నెల్లూరు జిల్లాకు చెందిన మా నెల్లూరు బిడ్డ తులసి ఏదైతే డిసెంబర్ ఫోర్త్ నుంచి ఎయిత్ దాకా మంగోలియాలో జరిగిన ఏషియా పవర్ లిఫ్టింగ్ విమెన్స్ ఛాంపియన్షిప్లో ఏదైతే బ్రాంజ్ మెడల్ సాధించి ఈరోజు రాష్ట్రానికే దేశానికే కూడా ఒక మంచి ఇది పేరు తీసుకురావటం, ముఖ్యంగా మన నెల్లూరు జిల్లా నుంచి ఏషియాకు సంబంధించి పవర్ లిఫ్టింగ్లో థర్డ్ ప్లేస్ రావటం నిజంగానే అందరం కూడా నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా గర్వపడాల్సిన ఇదిగా తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు ఆ అమ్మాయికి స్పాన్సర్ చేసిన ఆల్తూర్ గిరీషన్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు స్పోర్ట్స్ని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలు ఎంకరేజ్ చేసి ఇట్లాంటి ఇంటర్నేషనల్ ఈవెంట్స్ మీద పంపించగలిగితే ఇంకా మన రాష్ట్రానికి దేశానికి మంచి మెడల్స్ వస్తాయి. ఎంతోమంది పేదలు మంచి ప్రతిభ కనపరిచిన వాళ్ళకి ఆర్థిక సహాయం అందక, లేకపోతే వాళ్ళకి ప్రోత్సాహం అందక అనేక మంది ఈరోజు స్పోర్ట్స్ ఎరీనాలో మనోళ్ళు ఇది కాలేకపోతున్నారు. వాస్తవానికి స్పోర్ట్స్ సంబంధించి బడ్జెట్లో కానీ మంచి కోటా పెట్టి ఇట్లాంటి ఎవరైతే విదేశాలకు సంబంధించి స్పోర్ట్స్లో ఏదైతే అవకాశాలు వస్తాయో వాళ్ళందరికీ కానీ సహాయ సహకారాలు అందిస్తే అనేక మంది ఇట్లాగా తులసి లాంటి అమ్మాయిలు ఎంతోమంది ఈరోజు ముఖ్యంగా మహిళగా ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఏషియా మంగోలియా దాకా వెళ్ళి ఈరోజు బ్రాంజ్ మెడల్ తీసుకురావటం నిజంగానే ఒక మంచి ఇదే అని చెప్పి తెలియజేసుకుంటూ ఇంకా కూడా మంచి హైట్స్కి తీసుకువెళ్ళాలి. ఎందుకంటే మన రాష్ట్రం నుంచి చూస్తే గతంలో కూడా ఏదైతే మొట్టమొదట ఒక ఒలింపిక్ మెడల్ తీసుకొచ్చిన మహిళ కరణం మల్లేశ్వరి కూడా మన తెలుగు మన తెలుగింటి ఆడబిడ్డ. సో ఇట్లాగే గవర్నమెంట్ ప్రోత్సాహంగా తీసుకొస్తే ఇంకా అనేక మంది ఇట్లాంటి అమ్మాయిలు కానీ అనేక మంది స్పోర్ట్స్ స్పోర్ట్స్ పర్సన్స్ ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు చెప్పడం నిజంగానే అమ్మాయి వాళ్ళకి సొంత ఇల్లు కూడా లేదు. ఈరోజు అంత పేద మా కుటుంబం నుంచి వచ్చి ఈరోజు స్థాయికి తీసుకొచ్చారు. ఈరోజు ప్రభుత్వం తరపు నుంచి తప్పకుండా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఇట్లాగా ఈరోజు మనం ఒక ఒలింపిక్ మెడల్ వస్తే కొన్ని కోట్ల రూపాయలు, కొన్ని డిస్ట్రిక్ట్ డిప్యూటీ కలెక్టర్ స్థాయి పోస్టులు కూడా ఇచ్చే పరిస్థితి ఉంది. అట్లాంటిది అమ్మాయికి కూడా ఒక మంచి ప్రభుత్వం తరపు నుంచి మంచి ఒక గవర్నమెంట్ ఉద్యోగం, అలాగే అమ్మాయికి ఒక హౌస్ సైట్ కానీ అది కూడా శాంక్షన్ చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వం తరపు నుంచి బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా కలెక్టర్ గారిని కూడా ప్రత్యేకంగా నేను కూడా కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తాను. ఖచ్చితంగా అమ్మాయికి ఇంకా కూడా మంచి భవిష్యత్తు ఉండే విధంగా కూడా తెలియజేస్తాను.